హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ల్లెనింగ్ బ్లౌజ్ ఎలా కుట్టాలో కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చూపిస్తాను. పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మొదటిగా నేను ఏ వీడియో పెట్టినా మీకే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ అనేది లైనింగ్ మీద పడేలాగా కుట్టేసిన తర్వాత చుట్టూ ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని మనకి ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి అయితే జాయింట్లు ఉన్నాయి కదా, కాబట్టి కొంచెం లైనింగ్ సెట్ చేసుకోవటం చూసుకొని నిదానంగా అయితే లైనింగ్ సెట్ చేసుకోవాలి. క్రాస్ పీస్ అనేది తీసుకొని ఇలా పైన పెట్టేసుకొని మనం లోపల నుంచి ఒకటి పైన నుంచి ఒకటి అయితే వేసిన తర్వాత లైనింగ్ని సెట్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకొని మనం కప్స్లు వేయటానికి డాట్లు అయితే పెట్టేసుకొని మనం ఇలా క్రాస్గా టేప్ అనేది పెట్టేసుకోండి. రెండున్నర పెట్టేసి నేనైతే ఫిల్డ్ అనేది ఫస్ట్ వేసాను. ఉక్సులు కల్లి రెండు పెట్టాను, సంక వైపు నాలుగు పెట్టాను. అంటే ఈ బ్లౌజ్ చిన్న బ్లౌజ్ అనమాట. చిన్న బ్లౌజ్ కాబట్టి మనకి రెండున్నర, రెండు, నాలుగు ఇలా పెట్టేసుకోవచ్చు. పెద్ద బ్లౌజులు అయితే మనం ఫస్ట్ వేసే కప్స్కి మూడు అలా మూడున్నర అలా పెట్టుకోవాలన్నమాట. సేమ్ రెండో పార్ట్ కూడా మనకి లైనింగ్ సెట్ చేసిన తర్వాతనే ఈ జాయింట్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు సేమ్ అలాగే క్రాస్గా పెట్టేసుకొని టేపు మనం కప్స్లు అనేవి వేసేసుకోవాలి. చూసారు కదా, కప్స్లు అనేవి నీట్గా వచ్చేసినాయి అనమాట. ఇప్పుడు పట్టీలు, పట్టీలకి మనకి క్లాత్ కనుక సరిపోకపోతేనేమో ఒక పొర మీద వేసుకొని మనం పట్టీలు అనేవి రెడీ చేసుకోవాలి. కానీ నాకు రెండు వైపులకు సరిపోయేంత క్లాత్ అయితే ఉంది, అందువల్ల నేను లైనింగ్ క్లాత్ మధ్యలో పెట్టేసి కుట్టేశాను. కుట్టేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ చేశాను. మనకి ఇప్పుడు కుట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా సమానంగా ఉన్నాయా లేదా అని సంక వైపు ఒకసారి చూసుకున్నాక కొంచెం ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువగా అనిపించింది. అందుకని సంక వైపు నేను నాలుగో ఫిల్ట్ అనేది సెట్ చేశాను అనమాట. ఇప్పుడు మనం ఇలా కుట్టిన తర్వాత సంక వైపున రెండు బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు కొలుసుకొని సంక వైపు బారు కుట్లు వేయాలి కదా, మనం అవి చూసుకోవాలన్నమాట. అవి చూసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ అనిపిస్తే మాత్రం అలాగా సంక వైపున నాలుగో ఫిల్ట్ అనేది వేసేసుకోవాలి. తర్వాత మనకు పైనుంచి కుట్టేసిన తర్వాత ఇప్పుడైతే మనం కాజాల పట్టీకి క్లాత్ అయితే రెడీ చేసుకుంటున్నాను. క్లాత్ ఉంది కాబట్టి మనం ఇలా అయితే ఎక్స్ట్రా ఉంది కాబట్టి సెంటర్లో పెట్టేసి నేను మనకి కాజాల పట్టీ వేస్తున్నాను. క్లాత్ కనుక సరిపోకపోతే ఇలా కాకుండా మామూలుగా సింగిల్ పొర మీదనే కుట్టేసుకొని అంచు అనేది కనిపించకుండా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు క్లాత్ లేకుండా ఇలా ఎలా మడవాలని మాత్రం కంగారు పడకండి. మనకు క్లాత్ ఉన్నప్పుడు ఎలాగైనా కుట్టేయచ్చు, క్లాత్ లేనప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూనే కుట్టాలి. ఇది ఉక్సులు పట్టి అనమాట. మనం కుట్ లోపల నుంచి కాకుండా బయట నుంచి కుట్టేసి లోపలికి మడిచాను.
ఒకసారి చూసారా, గమనించండి. ఇప్పుడు చూడండి, రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకొని, సమానంగా ఉన్నాయి కాబట్టి మనం బ్యాక్ పార్ట్ని అటాచ్ అనేది చేసేసుకోవాలి. మనకి ఒకవేళ సమానంగా లేకపోతే అవనేది కవర్ చేసుకోవాలన్నమాట, ఉక్సులు పట్టి కాజాల పట్టీని. ఇప్పుడైతే హ్యాండ్స్ సెట్ చేసుకోవాలి. జాయింట్లు పడతాయి. ఈ జాయింట్లు అయితే చాలా పడ్డాయి కాబట్టి ఈ వీడియోలో చూపించలేదండి. జాయింట్లు మనకి లైనింగ్ పీస్కి పడినాయి, మెయిన్ పీస్కి పడినాయి అనమాట. ఇప్పుడైతే మనం లైనింగ్ని సెట్ చేసుకుందాము. ఇలాగా బార్కి కింద వైపు హ్యాండ్స్ కుట్టేసిన తర్వాత రౌండ్గా లైనింగ్ మీద పడేలాగా కుట్టయితే లాగేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి నీట్గా. సంక వైపు ఉన్న కళ్ళైతే ఎగస్ట్రా క్లాత్ ఉంటే మాత్రం ఉంచేసుకోండి. అంచు వైపున సన్నగా మడిచి కుట్టేసుకున్నాక మనకి back part front part attach చేసి పెట్టుకున్నాం కదా, వీటికైతే మనం హ్యాండ్స్ అనేది సెట్ చేసుకోవాలి. మనం డాట్ పెట్టాం కదా హ్యాండ్స్కి, ఆ డాట్ షోల్డర్ మీదకి వచ్చేలాగా చూసుకోవాలి. ఇలాగా చూసుకొని స్టార్ట్ చేసుకొని మనం మనకి హ్యాండ్స్ అనేది సెట్ చేసేసుకోవాలి. సెట్ చేసిన తర్వాత మనకి బార్కి సంక కల్లి బార్ కుట్లేసే కాడ నుంచి హ్యాండ్స్ అనేది పట్టుకొని ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే ఏమన్నా కొంచెం ఎగు దిగు ఉంటే సరి చేసుకోవాలి. ఇప్పుడు అదిగో చూసారు కదా, బ్యాక్ కల్లి సంక కిందికి ఉందనమాట. కొంచెం ఎక్కువ పట్టించాను, రెండో కుట్టేసేటప్పుడు లాగేసాను అనమాట. ఇప్పుడు సమానంగా వచ్చింది. ఇలా అనమాట నేను అంటుంది. బ్యాక్ వైపు కనుక ఏమన్నా బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ మీకు ఏదన్నా కొంచెం దిగినట్టుగానే కొంచెం అనిపిస్తే మనకు ఇంకొకరు కుట్టుని కిందికి లాగేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనం పెట్టాం కదా, ఇలా కుట్టేసుకోవాలి. రెండో పార్ట్ కూడా సేమ్ ఇంకా అలాగే అనమాట. క్రాస్ పీసులు తీసేసుకొని అన్ని జాయింట్లు అనేవి వేసేసుకున్నాక మనం మెడ పీస్ అనేది సెట్ చేసుకోవాలి. మధ్యలోగా పైనుంచే పెట్టేసుకొని కుట్టేసుకోండి. మనం కుట్టిన తర్వాత లోపలికి మడుచుకొని లైనింగ్ మీద పడేలాగా మాత్రమే కుట్టు అనేది లాగేసుకోండి. మడత పెట్టినాక ఇలా పరుచుకొని లోపల ఎగస్ట్రాకి ఏమన్నా క్లాత్గా ఉంటే కట్ చేసేసుకోండి నీట్గా. జాగ్రత్త, బ్లౌజ్కి తగలకుండా కటింగ్ అనేది చేసేసుకోండి. ఈ హ్యాండ్స్ బారుగా చేతులు పొడవు జాకెట్ అనమాట. దీన్ని హాఫ్ చేశాను. హాఫ్ చేసినప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఆది బ్లౌజ్ని ఎంత అయితే చెప్పారో ఐదు ఆరు అనేది ఉంటుంది కదా, ఇంకా అక్కడికి మడుచుకొని హ్యాండ్స్ అనే లూజ్ అనేది తీసేసుకోండి. సంఖ కూడా సేమ్ మనం ఆది బ్లౌజ్తోనే కుట్టేటప్పుడు ఒకసారి చూసుకొని బార్ కుట్లు కూడా బార్కి మనం పట్టీల కాడ కూడా ఒకసారి చూసుకొని బార్ కుట్టు అనేది లాగేసుకోవాలి.
మనం కుట్టేటప్పుడు కూడా ఆది బ్లౌజ్తోనే కొలత తీసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది లూజ్ లేకుండా వస్తుంది అనమాట. ఎక్కడన్నా కొంచెం ఉన్నా కానీ బ్లౌజ్ పూర్తి అయిన తర్వాత మనం ఈజీగా లాగేసుకోవచ్చు. చూడండి, ఇట్లా లూజ్ అనేది తీసుకోవాలి. పొడవు చేతులు అయితే మాత్రం ఇలాగే తీసుకోవాలి. మనకి హ్యాండ్స్ కొత్త బ్లౌజ్కి ఎలా చెప్పారో అంత పొడుగున మనం లూజ్ అనేది తీసేసుకోవాలి. మీరు ఆ పొడవుతో మాత్రం మీరు ఆ పొడవులో మాత్రం లూజ్ పెట్టారంటే మళ్ళీ చేయి టైట్ అయిపోద్ది అనమాట. ఎక్కడికి పొడవు చెప్తే అక్కడికి మనం లూజ్ అనేది తీసుకోవాలి. మనం తర్వాత ఇంకా బార్కుట్లు అనేవి మూడైనా నాలుగైనా బార్కుట్లు లాగేసుకోవచ్చు, ఇంకా అది మీ ఇష్టం. తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేయండి. బ్లౌజ్ అయితే పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you friends, thank you. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. చూడండి, బ్లౌజ్ అయితే పూర్తి అయిపోయింది.